Bendakaya pulusu కోసం ఫస్ట్గా కట్ చేసి పెట్టుకున్న పావు కిలో బెండకాయ ముక్కలని ఆయిల్లో షాలో ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బెండకాయలోని జిగురు మొత్తం పోయి బెండకాయ ముక్కలు అనేవి బాగా వేగుతాయి. అలానే కూర కూడా రుచిగా ఉంటుంది. ఇది చపాతీ, రైస్ దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. బెండకాయలు వేగిన తర్వాత ఇది పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. పోపు చిటపటలాడిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇందులోనే రెండు మూడు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అలానే రుచికి తగినంత సాల్ట్, ఇంకా పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా ఒకసారి కలుపుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయలోని పచ్చివాసన బాగా పోయేంత వరకు వీటిని వేపుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న రెండు టమోటా పండ్ల గుజ్జుని ఇందులో యాడ్ చేయండి. టొమాటో మిక్సీ చేసుకొని యాడ్ చేసుకున్నామంటే మనకు గ్రేవీ థిక్గా వస్తుంది. తర్వాత ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేయండి. దీనిని అలానే సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వేగించండి. ఆయిల్ బయటికి వచ్చిన తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ గరం మసాలా, అలానే హాఫ్ స్పూన్ కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోండి. కూర బాగా దగ్గర పడేంత వరకు వీటిని సిమ్లోనే ఉడికించండి. తర్వాత లాస్ట్లో దింపుకునే ముందర ఇందులో కొత్తిమీరను యాడ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా కొన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.